Real Vastu కార్యక్రమానికి స్వాగతం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటటువంటి వ్యక్తులందరి కోసము వాస్తుశాస్త్రంలోని కొన్ని అద్భుతమైనటువంటి రహస్యాలను వీడియోల రూపంలో మీకు అందించబోతున్నాము. దాని ద్వారా మీ యొక్క రియల్ ఎస్టేట్ రంగము, దానికి సంబంధించినటువంటి వ్యాపారాలన్నింటినీ కూడా మరింత అభివృద్ధి పథం వైపు వెళ్ళేలాగా మీరు సుగమం చేసుకోవచ్చు. సాధారణంగా పూర్వకాలంలో పల్లెటూర్లలో ఉండేటటువంటి గూనె పెంకుల్లాంటి ఇండ్లకు ఇప్పుడు నవీన నాగరికతలో ఇంత పెద్ద మహానగరంలో దినదిన ప్రవర్ధమానము, ప్రతిరోజు కూడా జీవితం అనేది ఉరుకుల పరుగుల వైపుగా వెళ్తూ ఉంటుంది. అప్పుడు దానికి తగ్గట్టుగా అభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని పూర్వకాలంలో ఉన్నటువంటి ఇండ్లకు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో అధునాతనమైనటువంటి పెద్ద పెద్ద భవనాలు కావచ్చు, పెద్ద పెద్ద బిల్డింగులు కావచ్చు, వాట్లకు సంబంధించినటువంటి వాస్తురీత్యా తేడాలు ఏంటి, ఎక్కడెక్కడ ఎలాంటి కట్టడాలు నిర్మాణాలు జరగాలి, ఎలాంటి భూముల్లో మానవులు నివసించడానికి ఉపయోగపడుతుంది, ఏ భూమి అయితే అనువుగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజు నుంచి ఈ ఛానల్లో వీడియోల రూపంలో గొప్ప గొప్ప విషయాలను మీ అందరికీ తెలియపరుస్తాము. విశేషించి ఈరోజు మనము తెలుసుకునేటటువంటి టాపిక్ ఏంటంటే, సాధారణంగా పల్లెటూరులో ఉండేటటువంటి భవన నిర్మాణాలకు, పల్లెటూరులో ఉండేటటువంటి ఇండ్లకు, నగరాల్లో పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండేటటువంటి నిర్మాణాలకు ఉన్న వ్యత్యాసం ఏంటి, అసలు ఎలాంటి ప్రదేశాల్లో మానవులు నివసించడానికి యోగ్యమైనటువంటి ఇల్లులను కట్టుకోవాలి, భవనాలను కట్టుకోవాలి, అంతేకాకుండా భూమి ఎక్కడైతే నివసిత యోగం ఉంటుంది, అలానే ఆ భూమిలో ఇల్లు కట్టే ముందు ఎలాంటి విషయాలను మనం పరిగణలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా మనము తెలుసుకోబోతున్నాం. సాధారణంగా స్థలాన్ని బట్టి ఇల్లు కడుతూ ఉంటారు. ప్రధానంగా పల్లెటూర్లలో ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి అంటే కనీస పక్షంలో 100 గజాల ఇల్లు అయినా ఉండాలి అని వాస్తుశాస్త్రం మనకు చెప్తుంది. ఎందుకంటే తూర్పు వైపున ప్రధాన ద్వారము, ఆగ్నేయం దిక్కున వంటగది, దక్షిణం దిక్కున గిన్నెలు తోముకునేటటువంటి ప్రదేశం కానీ బట్టలు ఆరేసుకునే ప్రదేశం కానీ ఉండాలి. అలానే నైరుతి వైపు మాస్టర్ బెడ్రూము, వాయువ్యం వైపు బాత్రూము, అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వాయువ్యం వైపు ఉండాలి అని మనకు శాస్త్రం చెప్తుంది. ఇంకా పశ్చిమం దిక్కున ఇంటి పెరడు ఉంటే చాలా మంచిది. ఒకవేళ 100 గజాల్లో పెరడు అనేది లేదు, ఉండదు అన్నప్పుడు ప్రహారీ గోడ అయినా ఉండాలి అని చెప్తున్నారు అనమాట. ఇకపోతే ఉత్తరానికి ఉత్తర ద్వారము ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఉత్తర ద్వారము లేని పక్షమున అక్కడ పుస్తకాలు కానీ వస్తువులు కానీ పెట్టుకునే విధంగా ఒక అల్మారా కానీ అక్కడ పెట్టుకోవాలి. ఇకపోతే ఈశాన్యం వైపు పూజా మందిరము లేదా బావికి సంబంధించినటువంటి చిన్న నీటికి సంబంధించినటువంటి సంపు కానీ బావి కానీ కనీసం కొలాయి కానీ ఉండాలి. అటువైపు బరువు ప్రదేశాలు ఏవి కూడా పెట్టకూడదు అనేవి వాస్తుశాస్త్రంలో చెప్తున్నారన్నమాట. అయితే సాధారణంగా పల్లెటూర్లలో 100 గజాల స్థలంలో కొన్ని మార్పులు ఉంటాయి. అంటే అందరికీ స్క్వేర్ బిట్లే దొరకవు. కొంతమందికి ట్రయాంగిల్ బిట్లు, కొంతమందికి రెక్టాంగిల్ బిట్లు, ఇలా చతురస్రాకారము, దీర్ఘచతురస్రాకారము, త్రికోణము. తర్వాత కొన్ని ప్రదేశాలలో అయితే ఆగ్నేయ మూల పెరగడము, ఈశాన్య మూల పెరగడము, వాయువ్యము, నైరుతి, ఇలా కొన్ని మూలలు పెరగడం కూడా జరుగుతూ ఉంటాయి. అలానే వీధి శూలలు, వీధి పోట్లు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా ఆ ప్రదేశంలో ఎక్కడైనా కానీ పాము పుట్టలున్నా లేదా చింత చెట్టు, మర్రి చెట్టు ఇటువంటి చెట్లున్నా వాటిని ఏం చెయ్యాలి, ఏ రోజు అలాంటి చెట్లను కొట్టేయాలి, ఎలాంటి తగిన పరిష్కారాలు చేయాలి అనేటటువంటివన్నీ కూడా భవిష్యత్తులో మీకు రాబోయే వీడియోల్లో ఒక్కొక్క టాపిక్ వైజ్గా మీకు క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. ఇక పట్టణాల్లో అయితే సాధారణంగా ఎక్కడెక్కడైతే భవన నిర్మాణాలు జరుగుతూ ఉంటాయో ఆ ప్రదేశంలో ఎలాంటి భూములలో పెద్ద పెద్ద భవనాలు నిర్మించాలి, అలానే ఆ భవనాలలో ఎలాంటి వాస్తు చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా సాధారణంగా ఇంటికి ఎదురుగా పల్లెటూర్లలో అయితే మీరు చూడండి, బయట వరండాలు ఉంటాయి. ఇంటి నుంచి బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు ఇంటికి రావడానికి బయట వరండాలో నీళ్లు ఉండడం వల్ల బయటే కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. కానీ హైదరాబాదు లాంటి, ముంబై, ఢిల్లీ ఇలాంటి నవీన నాగరికతతో అభివృద్ధి పథం వైపు వెళ్తున్నటువంటి గొప్ప గొప్ప పట్టణాలు ఏవైతే ఉన్నాయో అక్కడ చిన్న చిన్న అపార్ట్మెంట్లు, ఫ్లాట్లలో వరండాలు లాంటివి ఉండవు. వాళ్ళు సాధారణంగా చెప్పులతోనే గుంబాన్ని దాటుకొని ఇంటి లోపలికి రావడం జరుగుతుంది. అలా వచ్చినప్పుడు వాళ్లకు ఎలాంటి వాస్తు దోషాలు అంటుతాయి, ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేవి కూడా రాబో వీడియోల్లో మనం తెలుసుకుంటూ ఉంటాము. కాబట్టి మీరు ఈ రోజు నుంచి రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళు కావచ్చు, సాధారణమైనటువంటి వాళ్ళు కావచ్చు, మీ ఇంట్లో చిన్న చిన్న వాస్తు దోషాల దగ్గర నుంచి పెద్ద పెద్ద సమస్యలు అన్నిటికీ కూడా మీరే వాటిని పరిష్కరించుకునే విధంగా మేము వీడియోలను చేయబోతున్నాము. కాబట్టి దీన్ని ఫాలో అయ్యి లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మరిన్ని గొప్ప విషయాలను మీరు తెలుసుకొని అభివృద్ధి పదం వైపు వెళ్ళాలి అని ఆశిస్తూ నమస్కరిస్తున్నాను. శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు.